పాకిస్తాన్ తాత్కాలిక ప్రధానమంత్రి anwar ul haq Kakar love గురువుగా మారిపోయారు. ఎనభై రెండేళ్ల వయసులోనూ నచ్చిన మహిళను పెళ్లి చేసుకోవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. యాభై రెండేళ్ల వ్యక్తి తనకు నచ్చిన మహిళను పెళ్లి చేసుకోవచ్చా అని ఓ పౌరుడు అడిగిన ప్రశ్నకు ఆయన ఈ సమాధానమిచ్చారు. ఎనభై రెండేళ్ల వయసులోనూ పెళ్లిని పరిగణించవచ్చు అని ఆయన బదులిచ్చారు. న్యూ ఇయర్ సందర్భంగా పలువురు పౌరులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. తన జీవితంలో ఎవరినీ ఆకర్షించటానికి ప్రయత్నించలేదని, అయితే తాను చాలా మందిని ఆకట్టుకున్నానని అన్వర్ అన్నారు. డబ్బు లేని వారు ఒకరిని ఇంప్రెస్ చేయాలనుకుంటే ఏం చేయాలని ఓ వ్యక్తి ప్రశ్నించగా ఈ సమాధానమిచ్చారు. ఇక విదేశాల్లో జాబ్ వచ్చి ప్రేమను వదిలేయాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలని మరో వ్యక్తి అడగగా, ప్రేమ ఒక అవకాశంగా దొరుకుతుంది, ఉద్యోగం సామర్థ్యాన్ని బట్టి లభిస్తుంది, కాబట్టి అవకాశాన్ని వదులుకోవద్దని అన్నారాయన. దీన్ని బట్టి ఆయన ప్రేమకే మద్దతిచ్చారు. ఇక పిచ్చి అత్తగారు దొరికితే ఏం చేయాలని మరొక వ్యక్తి ప్రశ్నించగా, విపత్తు నిర్వహణ కోర్సులో చేరాలని సరదాగా సమాధానమిచ్చారు. ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్కు anwar ul haq kakar తాత్కాలిక ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఫిబ్రవరి ఎనిమిదిన జరగనున్న సార్వత్రిక ఎన్నికలు ఆయన పర్యవేక్షణలోనే జరగనున్నాయి. మరి ఈ వయసులోనూ లవ్ గురువుగా మారి ప్రేమపై తాను చెప్పిన సమాధానాలను చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. పాకిస్తాన్ తాత్కాలిక ప్రధానమంత్రి anwar ul haq kakar love గురువుగా మారిపోయారు. ఎనభై రెండేళ్ల వయసులోనూ నచ్చిన మహిళను పెళ్లి చేసుకోవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు. యాభై రెండేళ్ల వ్యక్తి తనకు నచ్చిన మహిళను పెళ్లి చేసుకోవచ్చా అని ఓ పౌరుడు అడిగిన ప్రశ్నకు ఆయన ఈ సమాధానమిచ్చారు. ఎనభై రెండేళ్ల వయసులోనూ పెళ్లిని పరిగణించవచ్చు అని ఆయన బదులిచ్చారు. న్యూ ఇయర్ సందర్భంగా పలువురు పౌరులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేశారు. తన జీవితంలో ఎవరినీ ఆకర్షించటానికి ప్రయత్నించలేదని, అయితే తాను చాలా మందిని ఆకట్టుకున్నానని అన్వర్ అన్నారు. డబ్బు లేని వారు ఒకరిని ఇంప్రెస్ చేయాలనుకుంటే ఏం చేయాలని ఓ వ్యక్తి ప్రశ్నించగా ఈ సమాధానమిచ్చారు. ఇక విదేశాల్లో జాబ్ వచ్చి ప్రేమను వదిలేయాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలని మరో వ్యక్తి అడగగా, ప్రేమ ఒక అవకాశంగా దొరుకుతుంది, ఉద్యోగం సామర్థ్యాన్ని బట్టి లభిస్తుంది, కాబట్టి అవకాశాన్ని వదులుకోవద్దని అన్నారాయన. దీన్ని బట్టి ఆయన ప్రేమకే మద్దతిచ్చారు. ఇక పిచ్చి అత్తగారు దొరికితే ఏం చేయాలని మరొక వ్యక్తి ప్రశ్నించగా, విపత్తు నిర్వహణ కోర్సులో చేరాలని సరదాగా సమాధానమిచ్చారు. ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్కు anwar ul haq kakar తాత్కాలిక ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఫిబ్రవరి ఎనిమిదిన జరగనున్న సార్వత్రిక ఎన్నికలు ఆయన పర్యవేక్షణలోనే జరగనున్నాయి. మరి ఈ వయసులోనూ లవ్ గురువుగా మారి ప్రేమపై తాను చెప్పిన సమాధానాలను చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి.